V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, iDream ప్రేక్షకులకు స్వాగతం. మంత్రం గురించి, ఉపాసన గురించి ఇవాళ మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఓం స్వరూప్ గారు, వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శుభం తల్లి.
మంత్రం నిత్యం చదివే వాళ్ళు ఉంటారు, ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ ఆ దైవానికి సంబంధించిన మంత్రం చదువుతూ ఉంటారు. ఇంకొందరైతే కష్టానికి ఇప్పుడు ఆరోగ్యం కోసం ఒక మంత్రం, ఐశ్వర్యం కోసం ఒక మంత్రం, ఉద్యోగం కోసం ఇంకొక మంత్రం, ఇలా చదువుతూ ఉంటారు కదండి. అసలు మంత్రం అనేది ఎలా బలాన్ని అందిస్తుంది, దీని గురించి కొంచెం డీటెయిల్డ్గా చెప్తారా? అంటే ఈ మంత్రం చదవడం వల్ల ఈ కష్టం నుంచి ఎలా బయటపడతాం, దానికి ఏమైనా ఎనర్జీ ఉంటుందా అనేది తెలుసుకోవాలని ఉందండి.
అమ్మా ఏం లేదమ్మా, దీంట్లో తెలుసుకోవడం అవసరం కూడాను, ప్రాక్టీసెస్ సాధన చేసే వాళ్ళకి అవసరం. మంత్రము, ఉపాసన, దీక్ష, నిత్య పూజ అనేటువంటివి ఏవైతే ఉన్నాయో, నిత్య పూజలో స్తోత్రాలు చెయ్యొచ్చు, పారాయణాలు చెయ్యొచ్చు, అవి ఇబ్బంది ఉండదు, అవన్నీ మామూలే.
ధూపం, దీపం, నైవేద్యం ఇవన్నీ నిత్య పూజలో వచ్చేస్తాయి మనకి.
ఇక్కడ మంత్రము అంటే గురుముఖత రావాలి.
ఏ మంత్రం చదివినా
ఎందుకంటే ఆ గురువుగారికి ఈయనకి ఏ మంత్రం సూట్ అవుతుందో ఆ గురువుగారు గ్రహించగలుగుతారు. ఆ గురువుగారికి శక్తి ఉంటుంది కాబట్టి
ఓకే, గురుముఖతః తీసుకోవాలంటారు.
తప్పదది. ఏ బీజాక్షరం ఇవ్వాలో కూడా ఆయనే నిర్ణయిస్తారు. అలాగే మీరు నాకు ఈ భగవంతుడు ఇష్టం చిన్నప్పటి నుంచి అని చెబితే కూడా దానికి సంబంధించింది కూడా గురువుగారు మీకు కృప చేయొచ్చు. మంత్ర దీక్ష తీసుకున్నాక దానికి నియమాలు నిబంధనలు ఉంటాయి. దాని ప్రకారం చేసుకుంటే తప్పకుండా దాంట్లో లైఫ్ ఎనర్జీ ఎంటర్ అవుతుంది. ఆ మంత్ర దీక్ష వల్ల ప్రాణశక్తి పెరుగుతుంది. అప్పుడు మీకు మంచి జరుగుతుంది, దాంట్లో సందేహం లేదు. వాక్శుద్ధి కూడా పెరుగుతుంది, ఆరోగ్యం ఇస్తుంది. మీరు కొన్ని మీకు తెలియకుండానే అలా ఎదుటి వాళ్ళని చూడడంలో ఆ శక్తి మీలో ఉన్నందుకు కొన్ని విషయాలు అవగతమవుతాయి. కొన్ని మంచి విషయాలు ఎదుటి వాళ్ళకి చెప్పి ఇలా నడవండి అయ్యా అని చెప్పడానికి కూడా వీలుంటుంది.
సలహాలు ఇవ్వగలం.
అంత శక్తి కలుగుతుంది. ఆ శక్తి యొక్క మరి ప్రభావము అది బయటికి అనకూడదు. గురువు ముఖతా వచ్చినవి కానీ మంత్రాలు బీజాక్షరాలు బయటికి అనకూడదు అనేవి కొన్ని ఉంటాయి. బీజా మానసికంగా మానసికంగా చదువుకోవాల్సిందే, అనుకోవాల్సిందే.
పక్క వాళ్ళకి వినపడకుండా చదువుతారు ఈ మంత్రం అనేది.
మననేతి మంత్రహ. ఎవరైతే మానవులు మననం చేసుకుంటాడో అదే మంత్రంగా మారిపోతుంది. ఇంకోటి, ఈ బీజాక్షరాలు ఇవన్నీ కూడాను ఈ బండిరా వరకు సరే గుణింతాలే ఉన్నాయి మనకి. ఈ యొక్క మొట్టమొదలు శివస్వామి కైలాసపతి, కైలాసనాథుడు, ఆయన డమరుకంలోంచి ఈ శబ్దాలు పుట్టాయనేటువంటిది మనం విన్నాము, అది తెలుసుకున్నాము. డమరుకంలోంచి శబ్దాలు వచ్చాయన్నమాట.
అలాగే పార్వతీదేవి కూడా కొన్ని మంత్రోపదేశాలు చేశారు స్వామివారు, శివస్వామి. అది కూడా చరిత్ర ఉన్నది. తర్వాత ఈ యొక్క మానవులకి మంచి జరగడం కోసమే ఈ మంత్రశాస్త్రంలో కొన్ని పూజలు ఇవన్నీ క్రతువులు మనం చేస్తాం.
అంటే మన కర్మని మనం అనుభవించే విషయం తగ్గటం.
కర్మ కర్మని అనేటువంటిది కర్మ అనుభవించడం కోసమే ఈ జన్మ తీసుకుంటున్నాం. అది కర్మ అనుభవించకపోతే మళ్ళీ జన్మ ఇంకా తప్పదు.
ఇప్పుడు మరి ఈ మంత్రం తీసుకుంటే మన కర్మానుసారం మనం అనుభవించే కష్టం నుంచి బయటపడటానికే మనం మంత్రం తీసుకుంటాం కదా గురూజీ.
కాదు నాన్న, ఒక దెబ్బ తగులుతుంది, రాతితో కొట్టిన దెబ్బ గట్టిగా రక్తం చిందించేట్టుగా తగులుతుంది, ముఖం మీద కొట్టినా ఏ భాగంలో కొట్టినా.
హ్మ్. హ్మ్. ఎక్కడ కొట్టినా.
ఈ మంత్ర దీక్ష వల్ల మీకు జరిగే కష్టము, నష్టాలు ఇవన్నీ కూడా పువ్వులతో కొట్టితే ఏం తగులుతాయి?
హ్మ్.
తగలవు.
తగలవు.
ఆ పువ్వు అంత సుకుమారంగా ఉంటుంది.
హ్మ్.
ఈ యొక్క దీక్ష వల్ల చేయడం వల్ల, ఈ మంత్రోపాసన చేయడం వల్ల ఆ కష్టాన్ని తేలికగా అనుభవించగలుగుతారు. కష్టం కష్టంలా అనిపించదు.
ఓకే.
కష్టం పడకపోతే పూర్వజన్మలో ఇది వదిలినే మీరు చేస్తారు.
హ్మ్.
మరి ఇది చేయకపోతే మళ్ళీ జన్మ వస్తుంది, తప్పదు.
మన కర్మ మనం అనుభవించాల్సిందే. కానీ ఈ మంత్ర సాధన కారణంగా తేలికవుతుంది.
తేలికగా తేలికవుతుంది, మీకు అలా దాటవేయగలుగుతారు.
హ్మ్.
ఆ మంత్రంలో ఉండే శక్తి, బీజాక్షరంలో ఉండే శక్తి అలాంటిది. ఈ విషయం చాలామంది తెలుసుకోవాలి.
హ్మ్.
నిత్యగాయత్రి చేసినా మరి వేరే బీజాక్షరాలు, దేవుడు బీజాక్షరాలు పలకూడదని నేను చెప్పడం లేదు. అవన్నీ గురుముఖత తీసుకుంటే అది విశేషంగా మనకి మంచి చేస్తుంది, ఇస్తుంది.
ఫలితాన్ని అందిస్తుంది.
దాంట్లో సందేహం లేనే లేదు, అనుమానం లేదు అమ్మ.
హ్మ్. అయితే ఈ మంత్రం విధి విధానాలేంటి గురూజీ? అంటే ఇప్పుడేంటి అంటే లైఫ్ స్టైల్ చేంజ్ వచ్చేసింది.
మంత్రం విధి విధానాలు
వర్కింగ్ స్టైల్, బయట వెళ్ళటం, రావటం.
ఇప్పుడు కూడా మీరు ఇంత మార్పు చేసినా, ఇంత నవీన సామ్రాజ్యంలో ఉన్న ఈ యొక్క ప్రపంచంలో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇంట్లోంచి బయలుదేరే ముందరే ఇవన్నీ పూజా పునస్కారాలు చేసుకోండి, ధ్యానం చేసుకోండి.
హ్మ్.
ఏ మాత్రం వీలైనా బ్రాహ్మీ ముహూర్తంలో లేచారనుకోండి, బ్రహ్మముహూర్తం అది.
హ్మ్.
అప్పుడు నిశ్శబ్దమే కాకుండా ప్రపంచం యావత్తు కూడా అదొక న్యూట్రల్ వేవ్స్ తిరుగుతూ ప్రయాణం చేస్తూ ఉంటాయి.
హ్మ్.
అప్పుడు మీకు ఏ ఇబ్బంది ఉండదు. అందుకనే బ్రహ్మముహూర్తం అన్నారు దాన్ని. బ్రహ్మోపాసనకి సరి అయిన టైం అది.
హ్మ్.
అందుకనే అందరూ కూడాను మనల అంటే ఈ మానవులు, ఋషులు ఇరవై నాలుగు గంటలు ఆ పని చేసేవాడికి ఏ ముహూర్తం అక్కర్లేదు.
హ్మ్.
ఎందుకంటే ముహూర్తం ఎందుకు వాడికి? సతత సతత ఎప్పుడు బ్రహ్మస్వరూపాన్ని ధ్యానం చేస్తున్నాడు. ఇంటర్వెల్స్ ఉండవు.
గ్యాప్లు ఉండవు, సర్వకాల సర్వావస్థల యందు కూడాను ఆ బ్రహ్మలోనే ఉంటూ ఉంటాడు వాడు.
నిత్యం ధ్యానంలోనే ఉంటారు. హ్మ్.
అది వేరు, ఆ మనుషులు ఆ ఎంచుకునే విధానం వేరు. ఈ మానవ శరీరంలో ఇప్పుడు కూడా మనం వాళ్ళ అంత కాకపోయినా కొంత ఈ ఎనర్జీ సరిపోయేంత, మన బ్రతుకుని బాగుపరుచుకునేంత, చేసే ప్రతి పనిలో ఫలితం వచ్చేటట్టుగా మనం ఈ జీవన విధానాన్ని మంచి మార్చుకొని, మంచి అలవాట్లతో, మంచి సంసారంతో, మంచి భార్య పిల్లలతో, మంచి గృహంతో, బంధువులతో సఖ్యతగా ఉంటూ మనం ఈ జీవితాన్ని తెలుసుకోవచ్చు, చేసుకోవచ్చు.
హ్మ్.
సేమ్ టైం కొంచెం ఇంకొంచెం బాగా చేయగలిగిన వాళ్ళకి ఫ్యూచర్ కూడా వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఉద్యోగస్తులు రిటైర్మెంట్కి ఫిఫ్టీ ఎయిట్ సిక్స్టీ ఉంది, మరి గవర్నమెంట్ ఫిక్స్ చేసింది. మీరు చేరడానికి ఇరవై ఐదో ఇరవై నాలుగులో ఎంటర్ అవుతారు, మిగతావన్నీ మరి ట్రావెలింగ్లోను లేకపోతే మూడు మూడేళ్లకి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి.
హ్మ్.
ఫైనల్గా రిటైర్మెంట్ is there.
హ్మ్.
ఆ తర్వాత ఆ డబ్బులతో వీళ్ళు ఆ మిగతా శేష జీవితాన్ని విశేషంగా గడపడం కోసం వాళ్ళు దాచుకుంటారు. ఆరోగ్యరీత్యా బీమాలు, ఇన్సూరెన్సు ఏవో ఉంటాయి. ఇవి ఎంత సత్యమో ఆత్మ ప్రయాణంలో కూడా అవి ఏవైతే చేసుకుంటాయో అందులో ఇన్సూరెన్స్లు ఉండవు, కానీ ఈ పద్ధతులు ఉండవు.
హ్మ్.
కానీ వాళ్ళకి సర్వశక్తి సంపన్నులుగా అయి ఏవి ఏవేవి చెయ్యాలో ఆత్మ అన్నీ చేసేసుకొని ఆ యొక్క పరమాత్మలో లీనమైపోయి తన్ను తాను తెలుసుకొని కావలసినప్పుడు మళ్ళీ అది రాగలిగే శక్తి కూడా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనం విదేశాయనం చేస్తూ ఉంటాం, మళ్ళీ మన ఇంటికి రావడమే తప్పదు.
రావాలి సొంత ఇంటికి.
కానీ ఈ మానవులకి ప్రాణం ఎప్పుడు వదిలేది తెలియదు కదా.
హ్మ్. ఎవరికీ తెలీదది.
ఎవరికి అంటే సాధన చేసిన వాళ్ళకి తెలుస్తుంది.
హోయ్! ప్రాణం ఎప్పుడు వెళ్తదో కూడా తెలుస్తదా
హండ్రెడ్ పర్సెంట్ అనేది ఒక లెక్క అయితే హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ కూడా చెప్పచ్చు. ఎంతోమంది యోగులకి చెప్పారు, తెలుసు వాళ్ళకి.
హ్మ్.
మీరు ఇప్పుడు అనుకుంటున్న అరుదుగానే ఉంటాయి.
అంటే అరుదుగా ఇలాంటి వాళ్ళ గురించి వింటూ ఉంటాము.
ఆ ప్రాక్టీసెస్ కూడా అరుదే చేశారుగా వాళ్ళు.
హ్మ్.
ఆ యొక్క దైవ మార్గంలో ఉపాసనలో చేసిన వాళ్ళకి అది తెలుస్తుంది పక్కగా. వీరబ్రహ్మేంద్ర స్వామికి తెలుసు కదా, మరి మొన్నటివాడే కదా, లక్షల సంవత్సరాలు కాదు, వేల సంవత్సరాలు కాదు.
హ్మ్. హ్మ్.
మరి రాఘవేంద్ర స్వామికి తెలుసు కదా, సత్యం అది. అన్నమయ్యకి కూడా తెలుసు కదా, ఉన్నాయి. మరి బాబా గారికి తెలుసు కదా.
షిరిడి సాయిబాబా.
మరి ఎవరికి తెలియదు? ఇప్పుడు మనకి చాలామంది ఉన్నారు, మీరు లెక్క పెట్టుకుంటే అరవై డెబ్భై మంది ఈ ఈ మధ్యకాలం వాళ్ళు కూడా తెలుస్తుంది.
హ్మ్.
వెంకాంబ అని ఒక అమ్మ ఉంది.
హ్మ్.
తర్వాత సంవత్సరానికి ఒకసారి పెద్ద బాలయోగి, చిన్న బాలయోగి అని మనం, మరి వాళ్ళందరికీ తెలుసు కదా, అన్న ఆహారాలు ఏమీ లేకుండా మానేసి భూగృహంలో కలెక్టర్ గారు తాళాలు వేసేసి సీల్ వేసేవారమ్మా.
పెద్ద బాలయోగి, చిన్న బాలయోగి.
శివరాత్రి రోజు సీల్ తీసేసి ఆయన గారిని బయటికి తీసుకొచ్చేవారు. హౌ ఎంత గొప్ప విషయం. మరి వన్ ఇయర్ తినకుండా ఉన్నాడు, ఆ తర్వాత కూడా ఎన్ని ముప్పై నలభై ఏళ్ళు తినకుండా ఉన్నారు కదా. అంటే తిండి కాదు వాళ్ళకి, పంచభూతాల్ని బంధించేటువంటిది ఆ ఉపాసనలో శక్తి వస్తుంది. మళ్ళీ మామూలుగా ఆ తేజస్సు కూడా ఉంటుంది, పోదు.
ఎ- ఇప్పుడు మీరు ఉపాసన గురించి మాట్లాడారు కాబట్టి ఇంకొక సందేహం.
అడుగు నాన్న,
ఇప్పుడు మనకి ఏంటి అంటే ఉపాసన చేస్తూ ఉంటాం ఒక్క వాళ్ళ ఇష్ట దైవాన్ని కానీ ఇట్లా కానీ నిత్య ఉపాసన ఎక్కువగా చేయటం వల్ల ఈ ఉపాసన చేసే విధి విధానాలు ఏంటి, ఈ ఉపాసన చేయటం వల్ల వీళ్ళలో ఎలాంటి మార్పు అనేది మనం చూడొచ్చండి?
ఎవరైనా సరే. వీరు ఏదో నిర్ణయం తీసుకొని ఒక మంత్రం, ఒక సాధన తీసుకున్నప్పుడు ఏకాగ్రత చాలా అవసరం.
ఉమ్. ఉమ్.
అది లేకపోతే మంత్రం ఫలించదు.
సో మంత్రం వేరు, ఉపాసన వేరు.
మంత్రమేమో తీసుకోవడం, ఉపాసన అంటే ఆ మంత్రంతో చేసేటువంటిది. ఉపాసన అనే దానికి ఇంకో అర్థం కూడా ఉంది. ఉప ఆసన, దగ్గరగా అని అర్థం.
ఉమ్. ఉమ్.
ఉప అంటే దగ్గరగా, ఆసన కూర్చోవడం అవుతుంది. ఉపాసన భగవంతుడి యొక్క కృపను పొందడానికి కూడా ఒక చేష్ట అవుతుంది.
ఉమ్.
అందే ఉపాసన అంటాం, ఉపాసించడం అంటాం. నేను అమ్మవారు ఉపాసకుడినండి అంటారు, అమ్మవారిని ధ్యానం చేస్తూ ఉంటాడు.
ఉమ్.
ఇరవై నాలుగు గంటలు చే మానసికంగా చెయ్యొచ్చు, తప్పులేదు, ఎవరైనా చెయ్యొచ్చు. స్త్రీ పురుష వయోవృద్ధ భేదం లేదు దాంట్లో.
ఉమ్.
సకల జీవులు చేస్తున్నాయి కదమ్మా ఇప్పుడు, చరాచరమైన అన్నీ చేస్తున్నాయి.
ఉమ్.
మీకు తేలికైపోతుంది. మీకు ఒక పని చేయడంలో ఈ ఏకాగ్రత, ఈ మంత్రం చేయడం వల్ల శక్తి వస్తుంది, ఆ పని సక్సెస్ అవుతుంది. ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్తారు, మీ మంత్రసిద్ధితో ఆ ఉద్యోగం మీకు లభిస్తుంది, వాడికి మీరు నచ్చుతారు. మీలాగా పది మంది వెళ్ళినా మీరే నచ్చుతారు, ఎందుకంటే మీరు ఉపాసన చేస్తున్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఉపాసన, ధ్యానము, భగవద్ ఆరాధన చేసిన వాళ్ళ ముఖ వర్చస్సు, వాక్శుద్ధి వేరే ఉంటుంది.
హ్మ్.
ఎదుటి వాళ్ళు ఏమడిగినా జవాబు చెప్పగలుగుతారు. అలాంటి వాళ్ళల్లో మొహంలో మొహం ఇలా పెట్టి, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేరు.
హ్మ్.
ఎందుకంటే ఆ దైవశక్తి ఉంటుంది, ప్రాణశక్తి ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏ పనైనా సాధించగలుగుతారు, చేయగలుగుతారు, వాళ్ళ గురించి తెలుసుకోగలుగుతారు. ఇప్పుడు మనం నిర్ధారణ చేయడం లేదా, పలానా ఊరెళ్ళి మూడు రోజుల్లో రావాలి, నాలుగు రోజుల్లో రావాలి, చేసుకొని వస్తున్నామా లేదా?
హ్మ్.
అది కూడా మరి ఆత్మ కూడా, స్వరూపం కూడా ఈ శరీరంలో వచ్చింది. అందుకే ఆ పనులు చేసుకోగానే పాపం దాని దారిన అది వెళ్ళిపోతుంది.
<chuckles>
దానికి తెలుస్తుంది ఎప్పుడు వెళ్తుందో, మనకు తెలియదు. ఎందుకంటే ఈ విషయవాంఛల్లో ఉన్నందుకు మనకు తెలియదు. రేపేం కాదు, నిద్రపోయి పొద్దున్న లేవడం కూడా మనకు తెలియదు. గిల్లుకోవాలా, ఎస్ బతికున్నామని, అలా ఉంది పరిస్థితి.
బతికే ఉన్నాం.
అదే మీరు ధ్యాన పద్ధతుల్లో కనుక తెలుసుకుంటే మీకు తెలిసిపోతుంది.
హ్మ్.
ఈ బాడీ గురించి తెలుస్తుంది, రుగ్మతలు తెలుస్తాయి, ఉపశమనాలు తెలుస్తాయి, సెల్ఫ్ హీలింగ్ కూడా అవుతుంది, ప్రాణం జబ్బులు కూడా తగ్గించుకోవచ్చు. అలాగే వాటర్ థెరపీ కూడా ఉంది. తీర్థం, ఒక రాగి చెంబు తీసుకొని నీరుని చక్కగా మడి నీరు పెట్టుకొని చెయ్యి మూత లాగా పెట్టుకొని మీకు ఇష్ట నామాన్ని ఇష్ట దైవాన్ని ప్రార్థన చేస్తే ఈ బాడీలో యూనివర్స్లోంచి వచ్చే తరంగాలు ఈ బాడీ స్వీకరించి ఈ చేయి ద్వారా ఆ నీళ్లలో అవి ప్రవహించి ప్రసరించి శక్తిమంతంగా తయారయ్యి ఆ నీరు మంత్రతీర్థంగా మారి మీ జబ్బులన్నీ తగ్గుతాయి, మంచి ఆలోచనలు వస్తుంది, ఆరోగ్యం వస్తుంది. సంకల్పం చేసి వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళ జబ్బులు కూడా తగ్గుతాయి. ఇది పూజా విధానంలో తరచు లలితా సహస్రనామం
మనం ప్రతిరోజు సంకల్పం చేసుకునేటప్పుడు పంచపాత్రలో నీటికి కూడా అట్లా చేపట్టి చేస్తూ
చెయ్యొచ్చు, దాన్ని ప్రాణశక్తిగా చెయ్యొచ్చు, మీలో ఉంది. అందుకోసం కొంతమంది దేవుళ్ళు పోస్టర్స్ గమ్మత్తుగా మీరు చూడండి ఇలా ఉంటాయి. ఇలా అంటే యూనివర్స్లోంచి తీసుకోవడం, ఇలా వస్తుంది స్వీకరించడం, ఇలా అంటే ఇవ్వడం, ఇంటేక్, ఇదేమో ఇవ్వడం.
ఇవ్వడం.
ఇది మనం దేవతల ఫోటోలు చూడండి ఎక్కడన్నా గుళ్ళల్లో ఇలా ఉంటాయి.
ఆల్మోస్ట్ ప్రతి దేవతామూర్తిది మోస్ట్లీ ఇట్లనే ఉంటుంది.
అంటే ఏమిటి, వాళ్ళకు కూడా ఈథర్లోంచి పవర్ తీసుకోవడమే. స్వతహాగా శక్తి ఉన్నా కంటిన్యూస్గా తీసుకుంటూ ఉంటారు. రాముడు, కృష్ణుడు, దేవుళ్ళని అందరూ కూడాను వాళ్ళు, శివుడు కూడా మానసరోవర్ మరి కైలాసలో కూర్చుని తపస్సు చేసినట్టుగా మరి చరిత్ర చెప్తోంది. వాళ్ళకు కూడా ఎందుకంటే వాళ్ళే దేవుళ్ళు కదా అంటే, దేవుళ్ళు కూడా ఆ దివ్య ఆదిపరాశక్తిని ఉపాసిస్తారు. ఆ శక్తిని మీరు పొందుతారు, శక్తితో ఇతరులకు కూడా ఇస్తారు. ఆ గుణాలు దేవుణ్ణి ఏ దేవుళ్ళని మీరు పూజిస్తే ఆ గుణాలు మీకు వస్తాయి. ఇది ఇంకో పాయింట్. రాముణ్ణి పూజ చేస్తే ఆయన నెమ్మదిదనం, ఆయన ఆలోచనలు, ఆయన విధానం మీకు వస్తుంది. కృష్ణుని పూజ చేస్తే కృష్ణుడికి సంబంధించిన గుణగణాలు మీకు వస్తాయి. ఏ దేవుణ్ణి పూజ చేస్తే ఆ గుణగణాలు మీకు వచ్చి తీరాలి, అందులో సందేహం లేదు. మీరు ఉపాసన చేసేది అందుకు కదా.
ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామిని ఉపాసన చేశారనుకోండి, ఉగ్ర రూపం వస్తుందంటారా వాళ్ళకి?
మీరు ఉగ్రరూపం వస్తుంది, మీకు టైం పడుతుంది.
ఓ
మీరు ఎంటర్ అయిన తర్వాత, చేసిన తర్వాత అలా గాండ్రించకపోవచ్చు, గాండ్రించకపోవచ్చు.
అంటే లక్ష్మి <laughs> ఎందుకంటే లక్ష్మీ లక్ష్మీ నృసింహస్వామిని ఇష్టపడే భక్తులు బోలెడంత మంది ఉన్నారు, ఉపాసన చేసేవాళ్ళు బోలెడంత మంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు. అవును,
ఏ దేవుణ్ణి ఆరాధిస్తే ఆ స్వభావం వస్తుంది అన్నప్పుడు
ఆ గుణాలు వచ్చి తీరుతాయనేది సత్యము, తప్పదది. ప్రహ్లాదుడు కోరాడు, వచ్చారు. సంహారం వాళ్ళ నాన్నగారిని హిరణ్యకశిపుణ్ణి చేయడం, ఆ స్తంభంలోంచి రావడం అంత. మరి దేవుడు పిలిస్తే కూడా పలికాడు కదా, అదొక సాక్ష్యం ఉంది కదా.
పలికారు. ఇప్పుడు లక్ష్మీ నృసింహస్వామిని ఆరాధించి లైక్ ఉన్నత స్థితికి వెళ్ళిన వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళ బంగారు బాట చేసుకున్న వాళ్ళు బోల్డంత మంది భక్తులు ఉన్నారు కానీ అందులో అతి తక్కువ మందికి ఆ స్వరూపాన్ని నేను చూశాను, కానీ అంతలా చూడలేదు.
చాలా ఉంది. ఉంటారు.
బట్ ఆ క్వాలిటీస్ ఉంటాయంటారా?
నేను నేను మీకు చెప్పడం అనుభవంతో చెప్తున్నా.
హ్మ్.
నేను ఉపాసనలో లక్ష్మీనరసింహస్వామిది పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడులో చేశా.
హ్మ్.
ఆ స్వామిని పూర్తిగా అర్థం చేసుకొని స్వామి కృప పొందడానికి నాకు కలిగింది, వారి యొక్క కృప కలిగింది.
హ్మ్. హ్మ్.
అలాగే కృష్ణస్వామిది చేశా, అమ్మవారిది చేశా.
హ్మ్.
ఇక్కడ చెప్పుకోవడానికి అమ్ భగవత్ స్వరూపులు కొన్ని ఉన్నాయి. నేను చేశా, వారు కరుణించి నాకు కృప చేశారు, అర్థమైపోయింది.
హ్మ్.
అంటే అనుసంధానం మీ ఆత్మకి భగవంతుడికి సంబంధం ఏర్పడుతుంది. తదేకంగా చెయ్యాలి.
హ్మ్.
అదే కానీ కొద్ది రోజులు చేసి ఆపేస్తాము అంటే కుదరదు. కానీ మీరు ఒకసారి అది పొందిన తర్వాత మీరు మధ్యలో గ్యాప్ తీసుకున్నా ఏం కాదు. అంటే ఈ పారమా ఇప్పుడు పారమార్థికంలో కాకుండా ఈ నిత్య జీవితంలో విషయానికి పోల్చడానికి డ్రైవింగ్ ఉంటుంది, స్విమ్మింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
డ్రైవింగ్ నేర్చుకున్నప్పుడు వరుసగా నేర్చుకుంటారు, పది రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు. స్విమ్మింగ్ కూడా అంతే ఆల్మోస్ట్ ఆల్. తర్వాత రోజు నేర్చుకుంటారా వెళ్ళి, అవసరమైనప్పుడు డ్రైవ్ చేస్తారు.
నేర్చుకో. హ్మ్.
స్విమ్మింగ్ కూడా జస్ట్ లైక్ అంతే.
హ్మ్.
భగవంతుడికి ఒక్కసారి లింక్ అయిన తర్వాత, కాంటాక్ట్ అయిన తర్వాత ఎప్పుడు మిమ్మల్ని, ఎప్పుడు మీరు భగవంతుని తండ్రి రావయ్యా అంటే వచ్చేస్తాడు. సిరికిని చెప్పడు, భార్యకి కూడా చెప్పకుండా వచ్చేస్తాడు. ఎందుకు వస్తాడంటే అంత ఆత్రుతతో మీరు పిలిచాడు కాబట్టి.
<chuckles> భక్తుడు పిలిచాడు కదా!
ఇది చిన్న, అదే మీకు అర్థం కావడం కోసం ఉపమానమే కానీ అది ఇది సంబంధం లా.
హ్మ్.
అందుకని ఏ దేవుడైనా ఎవరు పిలిచినా వస్తారు. పైగా మీరే దేవుళ్ళని ఇందాకే చెప్పా. అహం బ్రహ్మాస్మి అని ఊరికే అనలేదు. మీ మీలో ఉండే దైవత్వాన్ని తెలుసుకోండి. మీరు దివ్య స్వరూపులు కండి, ఆ దివ్య శక్తిని పొందండి. అంతకంటే ఇంకా గొప్ప అదృష్టం ఏముంది? ఇందులో రూపాయి ఖర్చు లేదు, రోజు చేసుకోవచ్చు.
హ్మ్.
రాత్రిపూట చేసుకునే దాంట్లో ఒక సౌఖ్యం ఉంది. కాన్స్టెంట్ రిమెంబరెన్స్ అంటాం మేము.
హ్మ్.
నిద్రపోతూ పోతూ స్మరణ చేస్తూ పడుకోండి. మీకు తెలియకుండా శరీరం రెస్ట్లో ఉన్న ఆత్మ మాత్రం అది నామం చేస్తూనే ఉంటుంది.
హ్మ్.
మీరు వద్దన్నా కూడా ఈ షట్చక్రాలు నామం చేస్తూనే ఉంటాయి. కొన్ని వేల సార్లు చేస్తాయి రోజు, సహస్రారం వరకు. చాలామందికి అది గమనించారు. అది విడిగా ఉపాసనలని చక్రో మరి ఆ చక్రం ఈ చక్రం అని ఓ విడివిడిగా కూడా చేస్తూ ఉన్నారు చక్ర సాధన.
హ్మ్.
తప్పు లేదు, మీరు వద్దన్నా అవి చేస్తూనే ఉంటాయి. ఇంకా మీరు దాన్ని more force you are getting అంతే, తప్పులేదు
ఓకే. అయితే చాలా వివరంగా తెలియచేశారండి మాకు. ఇదివరకి మంత్ర సాధన, ఉపాసన, ఇట్లాంటి ఇష్ట దైవాన్ని ఎలా ఆరాధించాలి, ఇలాంటివన్నీ చాలా కన్‌ఫ్యూజన్స్ ఉన్నాయి. ఈ కన్‌ఫ్యూజన్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యాయండి. నమస్కారం.
అమ్మ. శుభం. మీతో పాటు దివ్య శక్తి పొందగోరేవారు, పొందినవారు ఆ యొక్క దివ్య అనుభవాన్ని ప్రతి నిమిషము ఎల్లవేళలా వాళ్ళకి అనుగ్రహించాలని ఆ దివ్య ఆదిపరాశక్తి అమ్మవారిని మీ అందరి తరఫున నేను ప్రార్థిస్తున్నాను. శుభం తల్లి.